Okay.
అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు ఆయనకే వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడి ఇలా వాక్యం అనే భాగ్యాన్ని దేవుడు అందించినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే జ్ఞానం. ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు, నాకు జ్ఞానం లేదు, నాకు తెలివి లేదు, నాకు బుద్ధి లేదు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ జ్ఞానం ఉంటే మనకి ఏంటి లాభం? జ్ఞానం ఉంటే ఎలా ఉంటారు? అసలు జ్ఞాని అని మనం ఎలా తెలుసుకోవాలి? జ్ఞానం ఉండే వారికి ఉండే లాభాలేంటి అని మనం కొన్ని దినముల పాటు దీని గురించి మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా ఈ దినమందు కొన్ని విషయాలు మనం జ్ఞానం గురించి ధ్యానించుకుందాం. బైబిల్ గ్రంథంలో అత్యధికమైన జ్ఞాని, దేవుని యొద్ద నుండి పైనుండి వచ్చిన జ్ఞానాన్ని పొందుకున్న జ్ఞాని అయిన సొలొమోను తన గ్రంథమైన సామెతల గ్రంథంలో అనేకమైన విషయాలు జ్ఞానం గురించి రాశాడండి. దాంట్లో మనం చిన్న విషయాన్ని పట్టుకున్నా చాలా గొప్పగా దాన్ని ధ్యానించవచ్చు. కానీ నాకున్న జ్ఞానాన్ని బట్టి కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను. దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి జ్ఞానం అంటే ఏంటి, జ్ఞానం ద్వారా మనం ఎటువంటి వాటిని సాధించగలం అనే విషయాల గురించి మనం ఈ దినం మందు ధ్యానించుకుందాం. ఈ దినం మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఒక చిన్న మాట ఉంటుంది. అదేమిటంటే, జ్ఞానం గలవాడు విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడంట అని. మనం కూడా అనేకమైన విషయాలు వింటూ ఉంటాం. మనకి పనికిరానివి, మనకు అవసరం లేనిటివి ఎన్నో మనం వింటూ ఉంటాం. కానీ మన పాండిత్యాన్ని వృద్ధి చేసుకునేటివి ఏది కూడా మనం వినకుండా ఉంటాం. అనేక మంది క్రైస్తవులు కూడా సినిమా పాటలు వింటూ ఉంటారు, అనేకమైన వ్యర్థమైనవి వింటూ ఉంటారు. కానీ తమ పాండిత్యాన్ని వృద్ధి చేసుకునేటివి మాత్రం ఏవి కూడా వాళ్ళు చూస్తూ ఉండరు. అనేక మంది తల్లిదండ్రులు కానీ ఇంట్లో ప్రెజర్ చేస్తూ ఉంటారు, నీకు ఉపయోగకరమైనవి చూడురా, నీకు ఇష్టమైనవి చూడకుండా నీకు ఏదైతే నీ ఫ్యూచర్కి ఉపయోగపడుతుందో వాటిని చూడని చెప్తూ ఉంటారు. కానీ 24 గంటలు ఎంటర్టైన్మెంటే కాకుండా మనకు ఉపయోగపడే మన పాండిత్యాన్ని వృద్ధి చేసుకునేది ఎవడైతే విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడో వాడిని బైబిల్ జ్ఞాని అంటుందండి. ఆ లేఖనాలు మనం బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 5వ అధ్యాయం మనం చదివినట్లయితే, జ్ఞానము గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములు సంపాదించును. హల్లెలూయా. మనలో లేనిది ఏంటంటే, ఇప్పుడు సమాజంలో లేనిది ఏంటంటే నీతి. నీతి అంటే ఇంగ్లీష్లో ఒక విధంగా రైచియస్నెస్ అంటే నిజాయితీ అని చెప్పుకోవచ్చు. నిజాయితీ అనేది ఇక్కడ మన సమాజంలో ఎక్కడా కనిపించడం లేదండి. ప్రతి ఒక్కరూ మోసం చేయడం, ప్రతి ఒక్కరూ కూడా నిజాయితీ లేనితనంగానే జీవిస్తున్నారు. మొట్టమొదటిగా జ్ఞాని అనేవాడు పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. రెండవదిగా నీతి కలిగి ఉంటాడు. అనేక మంది తూకం కూడా మోసం చేస్తూ ఉంటారు. అనేక మంది నీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి బయటికి తీసుకెళ్లి మోసం చేస్తుంటారు. కాబట్టి ప్రియ మిత్రులారా, దీని నుంచి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, నీతి కలిగి మనం ఇలాంటివి చేయకుండా, ఇలాంటి వాటిలో పాలుభాగస్తులు కాకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే బైబిల్ జ్ఞాని అంటుంది. మొట్టమొదటి విషయం ఏమిటంటే పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. రెండవది ఏమిటంటే నీతి సూత్రాలను అతడు పాటిస్తాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. మరి రెండవ విషయం ఏమిటంటే, రెండవ విషయం బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, మనం డైరెక్ట్గా బైబిల్ గ్రంథం చదివి తెలుసుకుందాం. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం చదివినట్లయితే, అపహాస్యకుని గద్దింపకుము, గద్దించిన యెడల వానిని ద్వేషించును, జ్ఞానము గలవాన్ని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఏముందంటే, జ్ఞానం గలవాడిని ఎవరైనా గద్దిస్తే వాళ్ళు వాడిని ప్రేమిస్తాడంట. అనేక మంది పెద్దలు కానీ మనం తిడుతూ ఉంటారు, మన మంచి కోసం మనం తిడుతూ ఉంటారు, మనం చేసిన దాన్ని ఖండిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మన వయసు దాటి వెళ్ళారు కాబట్టి, మనల్ని గురించి వాళ్ళు తెలుస్తుంది కాబట్టి, మనం చేసే తప్పు వాళ్ళు తెలుస్తుంది కాబట్టి వాళ్ళు మనం గద్దిస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం? దాన్ని తృణీకరిస్తూ ఉంటాం, వాళ్ళని అసహించుకుంటూ ఉంటాం, వాళ్ళని ద్వేషిస్తూ ఉంటాం. కానీ నిజమైన జ్ఞాని ఏం చేస్తాడంటే, ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటాడో వాడు ఏం చేస్తాడంటే, ఎవరైతే పెద్దవాళ్ళు కానీ ఎవరు కానీ గద్దించినప్పుడు వాళ్ళని ప్రేమించి, నన్ను ఎందుకు గద్దించారని ఆలోచించి, ఏ విషయంలో అయితే గద్దించారో ఆ విషయాన్ని సరిదిద్దుకుంటారని బైబిల్ గ్రంథం చెప్తోంది. మనం కూడా, నేను కూడా మా ఇంట్లో వాళ్ళు అరిచినప్పుడు విసుక్కుంటూ ఉంటాను. నేను కూడా దేవుడు మొట్టమొదటిగా నాతోనే మాట్లాడాడు, నువ్వు గద్దించినప్పుడు తల్లిదండ్రులకు లోబడినట్లయితే నీవు జ్ఞాని అవుతావని దేవుడు నాతో కూడా మాట్లాడాడండి. నా కాలేజీలో కూడా అనేక మంది నన్ను గద్దించినప్పుడు వాళ్ళని మనం ప్రేమించాలని నాకు అర్థమైంది. నన్ను మా కాలేజీలో మా హెచ్ఓడి సారు ఎప్పుడు కూడా నన్ను గద్దిస్తూ ఉంటారు. కానీ ఆయనకి ఫేవరెట్ స్టూడెంట్ నేనే, నాకు ఇష్టమైన టీచర్ కూడా ఆయనే. ఆయన ఇలా కానీ ప్రేమించగలిగితే మనం జ్ఞానులుగా తయారు చేయబడతాం. మూడో విషయం మనం తెలుసుకున్నట్లయితే, అనేక మంది కష్టాల్లో ఉంటూ ఉంటారు, అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ మనం చూస్తూ ఉంటాం. మనం మంచి సమరయుడి గురించి తెలుసుకున్నట్లయితే, మంచి సమరయుడు ఎలా చేస్తాడంటే, ఒక వ్యక్తి దారిలో పడిపోయి ఉంటాడు. పడిపోయి దొంగల చేత కొట్టబడి పడిపోయి ఉంటాడు. అనేక మంది దారిలో వెళ్తుంటారు. లేవీడు వెళ్తాడు, యాజకుడు వెళ్తారు, ఇద్దరు ముగ్గురు వెళ్ళి నాకెందుకులే అని సైడ్ నుంచి వెళ్ళిపోతారు. అదే లేవీడైతే అటుపక్క నుంచి వెళ్ళిపోతాడు. యాజకుడు చూసి మనకెందుకులే అని వెళ్ళిపోతాడు. సమరయుడు మామూలుగా యూదులకి సమరయులకి శత్రువులు లాంటి వాళ్ళు, వాళ్ళు అంటరాని వారుగా చూస్తారు. అటువంటి సమరయుడు ఇతన్ని వచ్చి కాపాడి అతనికి కావాల్సిన అన్నింటినీ అందిస్తాడు. కాబట్టి బైబిల్ అతనికి మంచి సమరయుడు అనే నామకరణం కూడా చేసింది. అతను నిజంగా జ్ఞాని అని చెప్పవచ్చు. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, జ్ఞాని ఇతరులను రక్షిస్తాడంట. తనకు వచ్చిన కష్టంలో తనకున్నా లేకున్నా కూడా ఇతరులను రక్షించేవాడిని జ్ఞాని అని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ లేఖనాలు మనం చదివినట్లయితే, అదే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం చదివినట్లయితే, నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. హల్లెలూయా. బైబిల్ గ్రంథం చెప్తున్నట్లు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని బైబిల్ ఎలా చెప్తుందో అటువలే తను తాను రక్షించుకున్నట్లు ఇతరులను కూడా రక్షిస్తూ ఉంటారు. తను పడిన తప్పులో ఇంకొకరు పడకుండా జ్ఞానులు చూస్తూ ఉంటారు. మొట్టమొదటిగా జ్ఞానులు అనే వాళ్ళు నీతి సూత్రాలను అనుసరిస్తారు. రెండవదిగా పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటారు. మూడవదిగా మనం చదువుకున్నట్లు బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లు వాళ్ళు గద్దించినప్పుడు లోబడి వాళ్ళని ప్రేమిస్తారు. నాలుగో విషయం మనం ఇప్పుడు చదివినట్లయితే బైబిల్ గ్రంథం ఇప్పుడు చదివినట్లు వారు ఇతరులకు సహాయం చేసేవారుగా ఉంటారని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఈ నాలుగు విషయాలు ఇద్దరు మనం ధ్యానించుకున్నాం. జ్ఞానం కలిగిన వ్యక్తి మొట్టమొదటిగా పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు, రెండవదిగా తన నీతి సూత్రాలు పాటిస్తాడు, మూడవదిగా గద్దించిన వారిని ప్రేమిస్తాడు, నాలుగవదిగా ఇతరులను రక్షిస్తాడు. మనం ఎవరైనా జ్ఞాని, అతడి జ్ఞానా కాదా అని మనం పరిశీలన చేయాలనుకుంటే ఈ నాలుగు విషయాలతో పాటు రాబోయే పార్ట్స్లో రాబోయే ఈ లక్షణాలన్నీ కానీ ఏ వ్యక్తులైతే ఉంటాయో అతడి జ్ఞానిగా మనం నిర్ధారించవచ్చండి. ఈ వాక్యాన్ని ముగించే ముందు ఒక చిన్న లేఖనాన్ని చదివి వాక్యాన్ని మనం ముగించుకుందాం. అదే సామెతలు గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం. ఈ లేఖనం చదివే ముందు ఒక చిన్న మాట. మనం ఏమనుకుంటుంటామంటే, జ్ఞానం ఉంటే నాకేం లాభం, what is benefit because of knowledge, జ్ఞానం ఉంటే నాకు ఏంటి లాభం? మనం మానవుడు అనేవాడు ఏ ఒక్కడు కూడా లాభం లేనిది ఏ పని చేయడు. కాబట్టి బైబిల్ గ్రంథం ఏమంటుందంటే, ఆ లేఖనాన్ని మనం చదివినట్లయితే 9:12, నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానం నీకే లాభకరమగును. హల్లెలూయా. మన జ్ఞానం కలిగి ఉంటే ఆ జ్ఞానం మనకే లాభకరం అవుతుందంట. అది ఎలాంటి విషయాలు మనకు లాభకరం అవుతుందో మనం రాబోయే పార్ట్స్లో మనం తెలుసుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Yeah.